కొత్త నెల వస్తుందంటే కొత్త రూల్స్ కూడా వస్తూ ఉంటాయి. పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ ఈ రెండు చోట్ల కూడా అనేక కొత్త రూల్స్ అనేవి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తూ ఉంటాయి. ఫ్రిబ్ర‌వ‌రి ఒకటిన దేశ సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉన్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. సో బడ్జెట్తో అనేక ముఖ్యమైన మార్పులు కూడా జరుగుతాయి. ఇక ప్రత్యక్ష ప్రభావాన్ని కూడా మన జీవితంలో చూపిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలకు సంబంధించి ఈ మార్పులు సామాన్యుల ఖర్చుల్లో మార్పులు కూడా తీసుకువస్తాయి. మరి ఫ్రిబ్ర‌వ‌రి ఒకటి నుంచి పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో అమల్లోకి రానున్న మార్పుల గురించి చూద్దాం. ఎల్పీజీ సిలిండర్ ధరలు ప్రతి నెల ఒకటో తేదీన సవరిస్తూ ఉంటాయి కంపెనీలు. సో చమురు మార్కెటింగ్ కంపెనీలు సవరించిన ధరలు జారీ చేస్తారు ఒకటో తేదీన. సామాన్య ప్రజానికానికి ప్రభావితం చేస్తుంది ఇది. మరి ఫ్రిబ్ర‌వ‌రి ఒకటిన బడ్జెట్ రోజున ఎల్పీజీ గ్యాస్ ధర పెరుగుతుందా లేదా సో చూడాలి. జనవరిలో కొన్ని మార్పుల తర్వాత పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధర తగ్గుముఖం అయితే పట్టింది. తాజాగా దేశమంతా చర్చించుకునేది UPI లావాదేవీలకు సంబంధించిన కొత్త నియమం గురించి. National Payments Corporation of India తాజాగా UPI కింద జరిగే కొన్ని లావాదేవీల్లో మార్పులు చేయాలని నిర్ణయించింది. ఫ్రిబ్ర‌వ‌రి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వచ్చే కొత్త నిబంధనల ప్రకారం ప్రత్యేక రకాల అక్షరాలు కలిగి ఉన్న UPI లావాదేవీల ఐడీలు ఆమోదించరు. ఇక ఆల్ఫా న్యూమరిక్ అక్షరాలు, సంఖ్యలు, లావాదేవీ ఐడీలు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఏదైనా లావాదేవీ ఇతర రకమైన ఐడీని కలిగి ఉంటే అది విఫలమవుతుంది. ఫ్రిబ్ర‌వ‌రి ఒకటో తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ఇక మారుతి సుజుకి కార్ల ధరల పెంపు అయితే జరుగుతోంది. పెరుగుతున్న ధరలతో దేశంలోని ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి ఫ్రిబ్ర‌వ‌రి ఒకటి నుంచి వివిధ మోడళ్ల ధరలు ముప్పై రెండు వేల ఐదు వందల వరకు పెంచుతున్నట్టు ప్రకటించింది. ధరలు దాదాపు ఒక పది నుంచి పన్నెండు రకాల వేరియంట్స్ మోడల్స్ మారనున్నాయి. బ్యాంకింగ్ నిబంధనల్లో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. కోటక్ మహీంద్రా బ్యాంక్ కొన్ని సేవలు ఛార్జీల్లో మార్పులు ప్రకటించింది. ఫ్రిబ్ర‌వ‌రి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. వీటిలో ప్రధానమైన మార్పులు ఏటీఎం లావాదేవీల ఉచిత పరిమితి తగ్గించడం, ఇతర బ్యాంకింగ్ సేవల ఛార్జీలను పెంచడం. ఈ మార్పులు బ్యాంక్ కస్టమర్లను ప్రభావితం చేస్తాయి. ఒకటో తేదీ నుంచి కొత్త రుసుము నిర్మాణాలతో తమ బ్యాంకింగ్ సేవలు ఉపయోగించాల్సి ఉంటుంది కస్టమర్లు. ఇక ఏటీఎఫ్ ధరలో మార్పు ఉంది. ఫ్రిబ్ర‌వ‌రి ఒకటి నుంచి ఎయిర్ టర్బన్ ఇంధనం ఏటీఎఫ్ ధరలో మార్పు ఉండవచ్చు అంటున్నారు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ఏటీఎఫ్ ధరలు సవరిస్తాయి. ఈసారి ధరలు పెరిగితే విమాన ప్రయాణికుల జేబులపై ప్రత్యక్ష ప్రభావం పడుతుంది. టికెట్ ధరలు కూడా పెరగనున్నాయి. ఇక ఇవే కాకుండా చాలా వరకు ప్రైవేట్ సెక్టర్లో మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బడ్జెట్లో ఎలాంటి అంశాలు ప్రస్తావిస్తారు, బడ్జెట్ గురించి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. వేటి ధరలు తగ్గనున్నాయి, వేటి ధరలు పెరగనున్నాయి అనే అంశాలపై ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. సో రేపు దీనిపై పూర్తి క్లారిటీ అయితే రానుంది.